Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈరోజు మనతో పాటు చిట్టిబాబు గారు మనతో పాటు ఉన్నారు. సో ఆయన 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 గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన ఇంట్రడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సినిమా వాళ్ళతో కానీ ఇటు రాజకీయ నాయకులతో కానీ మంచి సత్సంబంధాలు ఉన్న వ్యక్తి. సో ఇప్పుడు జానీ మాస్టర్ వ్యవహారం గురించి ఆయనతో మాట్లాడడానికి మనతో కొన్ని ఎక్స్క్లూజివ్ నిజాలు పంచుకోవడానికి రెడీగా ఉన్నారు ఆయన. సో వాస్తవానికి ఇప్పటిదాకా చాలా వీడియోలు వచ్చాయి. సో అంటే చిట్టిబాబు గారు కావచ్చు, ఇంకా చాలా మంది విశ్లేషించారు. సో ఇప్పుడు వాస్తవానికి తన జానీ మాస్టర్ భార్య ఇప్పుడు ఆయన ఇరకాటంలో పెట్టే ఒక పరిస్థితి ఏర్పడింది అనమాట. ఒక ప్రత్యేక పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆ వాళ్ళ భార్య కూడా, జానీ మాస్టర్ వాళ్ళ భార్య కూడా ఆ ఎవరైతే వ్యక్తి ముందో ఆ బాధితురాల మీద చాలా ఎలిగేషన్ చేస్తున్నారు. సో అసలు నిజంగా అవన్నీ అసలు కరెక్టేనా ఆవిడ చేసిన ఆరోపణల? సో ఇవన్నీ విషయాలు మనం తెలుసుకుందాం చిట్టిబాబు గారిని అడిగి. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. Always always.
Yeah, అంటే ఈ జానీ మాస్టర్ ఎపిసోడ్లో ఇప్పుడు వాళ్ళ భార్య కానీ, ఇప్పుడు అంటే ఆయన అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళ భార్య చేసే ఎలిగేషన్ ఏంటంటే, లేదు మా ఆయన్ని ఈవిడ కావాలని గోకింది, గతంలో కూడా ఆవిడ మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి, చాలా మంది పెళ్ళైన వాళ్ళతో ఆవిడ సన్నిహితంగా ఉండటం చూసి ఎవరైతే పెళ్ళైన భార్యలు ఉంటారో ఇంటి దగ్గర నుంచి వాళ్ళు కాల్ చేసి ఏంటమ్మా ఈ పని ఏంటి, ఇది కరెక్టా అని చెప్పి కూడా ఈవిడిని బెదిరించారంట.
అదే
అంటే ఇవన్నీ ఈ సినారియో ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఈ ఈ ఎపిసోడ్, ఆ జానీ మాస్టర్ ఎపిసోడ్ నేను మూడు మూడు కోణాల్లో చూస్తున్నాను. మూడు కోణాల్లో చూస్తున్నాను. మూడు కోణాల్లో దీని నిజానిజాలు అప్పుడు బయటకు వస్తాయి. ఇప్పుడు మొదటి కోణం, ఆ అమ్మాయి చెప్పిన క్రానాలజీ లెక్క ప్రకారం రెండు వేల పదిహేడులో నాకు పరిచయం అయింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన దగ్గర చేరాను. రెండు వేల పంతొమ్మిదిలో నేను షూటింగ్కి బాంబే తీసుకెళ్ళారు. అక్కడ నాతోటి అసభ్యంగా షూటింగ్ స్పాట్లో అసభ్యంగా ప్రవర్తించాడు. ఇది ఒక పాయింట్. దీన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నా. ఎట్లా అంటే రెండు వేల పంతొమ్మిదిలో నిన్ను షూటింగ్ స్పాట్లో ఆయన రేప్ చేశాడు అనేది, షూటింగ్ స్పాట్ అంటే డ్యాన్స్ సాంగ్ తీస్తామంటే వంద మంది ఉంటారు, ఆ బాయ్లు ఉంటారు, కుర్రాళ్ళు ఉంటారు, అసిస్టెంట్లు ఉంటారు, డ్యాన్స్ మాస్టర్ హంగామా ఉంటారు. మామూలు సీన్ షూటింగ్ అయితే ఇద్దరు ఆర్టిస్టులు, డ్యాన్స్ షూటింగ్ అంటే మొత్తం ఆ డాన్సర్స్ గీన్సర్స్ హంగామా వంద మందికి తక్కువ ఉంటారు.
అవును,
అంతమంది ఉన్న పబ్లిక్ ప్లేస్లో అతన్ని రేప్ చేశారు, ఆ అమ్మాయి రేప్ రేప్ చేసిన ఒక అరుపురిస్తే చాలు, బయటకు లోపల అరవలేకపోయే వాళ్ళు బయటకు వచ్చి ఒక పిలిపించినా చాలు.
ఎగ్జాక్ట్లీ,
లేదు బయటకు వచ్చి కూడా చెప్పడం నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇచ్చినా అయిపోతుంది. ఎందుకంటే అప్పటికి రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్ ఇంతటి సెలబ్రిటీ కాదు.
అవును.
ఇవాళ జానీ మాస్టర్
ఎందుకంటే అక్కడ లొంగిపోవడానికి ఎంత అయితే ఛాన్స్ ఉందో బహిర్ దాన్ని అక్కడ ఖండించడం కూడా అంతే ఛాన్స్ ఉంది.
అంతే ఉంది. ఎందుకంటే అతను అంత ఇప్పుడు సెలబ్రిటీ, ఇప్పుడు నేషనల్ అవార్డు ప్రెసిడెంట్, అప్పుడు ఏమీ కాదు.
అవును
రెండు వేల పంతొమ్మిది జానీ మాస్టర్ అప్పుడే అప్కమింగ్, ఓ పది పాతిక మంది డ్యాన్స్ మాస్టర్ ఆయన ఒకడు.
అవును అవును,
నువ్వు ఆయనకు భయపడ్డాను చెప్పడానికి పిచ్చి మాట. సరే అయినా సరే పది మందికి తెలిస్తే పరువు పోద్ది అనుకుని చెప్పలేదా, నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పు అంతే.
అంతే. ఇప్పుడు ఎలా వెళ్ళిందో గత నాలుగు సంవత్సరాల క్రితం అలా చేస్తే ఈ గోలంతా ఉండేది కదా కదా.
ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు వెళ్ళ వెళ్ళచ్చు వెళ్ళ వెళ్ళచ్చు సరే, అది అక్కడ ఇన్ని లకునాలు ఉన్నాయి. రెండో పాయింట్, సరే పదిహేను పంతొమ్మిదిలో నిన్ను రేప్ చేశాడు, రేప్ చేసిన వ్యక్తితోటి నువ్వు రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎందుకు ప్రయాణం చేశావు? నువ్వు ప్రయాణం చేసావు అతనితోటి అనడానికి ఆ నిదర్శనాలు ఏంటి? నువ్వు ఆయన నువ్వు హీరోయిన్గా తను హీరోగా ఒక సినిమా ముహూర్తం కూడా జరిగింది. నిన్ను రేప్ చేసిన వాడితోటి అతను హీరోగా నువ్వు హీరోయిన్ కంటే నువ్వు ఎలాగో అతనితో కలిసి కూర్చోవాలి?
అవును.
అయ్యి ఒక ప్రశ్న. సరే, అతను వాళ్ళ వైఫ్ నన్ను మతం మార్చుకో పెళ్లి చేసుకుంటాను అంటే అసలు మతం మార్చుకున్న అమ్మాయి అంతంటే పెళ్లి ప్రస్తావన వచ్చితే కదా. నువ్వు తను పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయి ముస్లిమ్స్ కనుక వాళ్ళకి బాధ లేదు, భర్తకి భార్య ఉండగా విడాకులు ఏమనేది వాళ్ళకి లేదు, మన ముస్లిమ్స్ భర్త ఇంకో పెళ్లి కూడా చేసుకోవచ్చు కనుక ఆ అమ్మాయి ముస్లిం దీని ప్రకారం అంగీకరించింది. వాళ్ళ తన భర్త తను ప్రేమించుకున్నారు, అంగీకరించి ఓకే మీరిద్దరూ ఇష్టపడుతున్నారు ఒకళ్ళ మీద, మీరు పెళ్లి చేసుకున్న నాకు అభ్యంతరం లేదు, కాకపోతే పెద్దలు ఒప్పుకోరు, మీరు మతం మారాలి అని చెప్పి. అంటే ఆ టాపిక్ అంత దూరం వస్తే నువ్వు పెళ్లి దాకా వెళ్తే కదా, నువ్వు ఆయనతో ఆ ప్రయాణం చేసి ఆ పెళ్లి ప్రస్తావన దాకా రాదు, ఊరికే వస్తా పెళ్లి ప్రస్తావన, ఆ ప్రయాణం చేస్తే కదా.
అవును అవును
సో నువ్వు ఎలా ప్రయాణం చేసావు, నిన్ను రేప్ చేసిన వాడితో నువ్వు ఎలా?
అవును.
ఇప్పుడు మన గడ్డ ఎలాంటి గడ్డ, ఒక రావణాసురుడు సీతని పరాభవిస్తే సీత చివరి దాకా అతని మొహం కూడా చూడడు. బతిమాలతాడు కూడా రావణాసురుడు ఒక సందర్భంలో, ఒక్కసారి తల ఎత్తి చూడు అని అంటే కూడా చూడదు. నీ మొహం చూస్తే మహాపాతకాలు మా పాపాలు చుట్టుకుంటాయి, నీ మొహం కూడా చూడను. ఎందుకు? తన పరాభవించిన మొగాడు కనుక వాడి మొహం కూడా చూడను. అలాంటి సీత పుట్టిన భూమిలో ద్రౌపది తనని పరాభవిస్తే వాళ్ళ నెత్తుడితోటి నా శిరోజాలను తడిపి కానీ నేను ముడి వేసుకోనని నిలబడిన ద్రౌపది పుట్టిన ఈ భూమిలో నువ్వు నేను రేప్ చేసిన వాడితోటి తిరుగుతావా? రేప్ చేసిన వాడితోటి పెళ్లి దాకా వెళ్తావా? రేప్ చేసిన వాడితోటి హీరోయిన్గా చేయడానికి ముహూర్తం పెట్టుకుంటావా? ఎన్నాళ్ళు ట్రావెల్ చేసి ఇవాళ వాడు నన్ను ఎప్పుడో పంతొమ్మిదిలో రేప్ చేశాడు అంటావా? ఇది చాలా వినటానికి హాస్యాస్పదంగా దుర్మార్గంగాను ఏదో ఒక కథ తయారు చేసి కట్టు కథ తయారు చేసి కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. ఊరినే భ్రమలో ఒక ఆడపిల్ల అనగానే అయ్యో ఆడపిల్ల బయటకు చెప్పుద్దా అయ్యో, ఈ లింగభేదపు వ్యత్యాసాలు మానేయాలి. ఇవాళ ఆడ మగ లేరు. ఆడవాళ్ళు మగవాళ్ళనే, మగవాళ్ళు ఆడవాళ్ళు ఎంతగా ట్రాప్ చేసి మోసం చేస్తున్నారో ఆడవాళ్ళు కూడా అంతే ధీటుగా మగవాళ్ళని ట్రాప్ చేసి మోసం చేస్తున్నారు. కనుక ఆడవ మగవాళ్ళందరూ రావణాసురులు, దుర్యోధనులు, దుశ్శాసనులు, దుర్మార్గులు, ఆడవాళ్ళందరూ సతీ సావిత్రి సతీ అనుసులు అంటానికి లేదు.
అవును
ఇక్కడ సూరు అక్కడ శూర్పణఖలు ఉన్నారు, ఇక్కడ మృగాలు ఉన్నారు.
అవును.
కనుక ఇక్కడ మనం విషయంగా చూడాలి కానీ లింగభేదంతో ఆడది కనుక కరెక్టే చెప్పుంటుంది, మొగాడు కనుక తప్పు చెప్తాడని ఆలోచన చాలామంది ఆ దృష్టితో మాట్లాడతారు. నేను సమదృష్టిలో లింగభేదం కాదు, ఇవాళ సమాజం ఎక్కడికో వెళ్ళిపోయింది, గతంలో సమాజం కాదు. ఇవాళ ఆడవాళ్ళు ఏమి తక్కువ లేరు, అన్ని విషయాల్లోనూ పోటీ పడుతున్నారు, ఈ విషయంలో కూడా పోటీ పడుతున్నారు. కనుక ఇది ఒక ప్రశ్న, ఎందుకు ట్రావెల్ చేసావని ప్రశ్న.
ఇంకోటి రెండో పాయింట్ ఏంటంటే పోలీసులు అత్యుత్సాహం. పోలీసులు ఎందుకు ఇంత అత్యుత్సాహం చూపిస్తున్నారు? ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో చట్ట ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో అమ్మాయిని రేప్ చేసినప్పుడు మైనర్, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినప్పుడు అమ్మ మైనర్ కాదు, మేజర్.
మేజర్
ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే అప్పటి విషయాన్ని ఏ ఆధారాలు లేకుండా
అంతే కదా, ఆధారాలు ఎలా ఎలా ఉంటాయి అసలు?
ఎలా మామూలుగా మెడికల్ టెస్ట్ చేస్తే వస్తుంది. ఇప్పుడు అమ్మాయి ఎందుకు రెండు వేల పంతొమ్మిది అంటుంది? ఇప్పుడు దాకా పంతొమ్మిదిలో అయితే ఇప్పుడు అమ్మాయి మెడికల్ టెస్ట్ చేసినా ఆనవాళ్ళు దొరకవు.
అవును.
సో సాక్ష్యాలు లేదు. సో సాక్ష్యాలు దొరకకుండా, సాక్ష్యాలు దొరికే అవకాశం లేని విధంగా ఒక ఆరోపణ ఇప్పుడు సాక్ష్యాలు సేకరించింది. సో అమ్మాయి ఒక ఆరోపణ తప్పితే ఆధారాలు ఏం కనపడలేదు. పోలీసులు ఇలాంటి పరిస్థితులు ఎందుకు అత్యుత్సాహం చూపిస్తున్నారు? ఆ three seven three seventy six ఆ కేసు ఎందుకు పెట్టారు?
సార్ నేను నేను జానీ మాస్టర్కి సపోర్ట్గా మాట్లాడట్లేదు.
అది
ఇప్పుడు ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందంటే ఒక నెల తట్టుకుంటుంది, మహా అయితే ఒక పది రోజులు తట్టుకుంటుంది, ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, కానీ నాలుగైదేళ్ళు ఇది నలగదు. ఎందుకంటే ఏదో ఒక రోజు ఇది ఒక ఎక్సీడ్ లిమిట్కి వచ్చిన తర్వాత బరస్ట్ అయిపోద్ది.
అదే నా ప్రశ్న.
కానీ అది మొత్తం అయిపోయిన తర్వాత కనీసం ఆయన కూడా పట్టించుకున్న టైంలో ఇప్పుడు ఇలాంటప్పుడు బయటకు రావడం వెనక ఎవరిదన్నా ఒక ఒక హీరో కానీ హీరోయిన్ కానీ అలాంటి వాళ్ళు ఉండే అవకాశం ఉందంటారు?
అసలు నేను అసలు ఆ అమ్మాయిని నేను నేను అమ్మాయిని ప్రశ్నిస్తుంది, అమ్మాయి విషయంలో ప్రశ్నిస్తున్న అందరినీ కూడా, ఆ అమ్మాయి రేపు చేసిన వాడితోటి నాలుగు ఆరేళ్ళు ఎందుకు ప్రయాణం చేసింది, దానికి ఒక్క రీజన్ చెప్పండి. ఆ అమ్మాయి విషయం నేను నమ్ముతాను. ఆ అమ్మాయి చెప్పి
కానీ ఆ అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడిన సందర్భాలు ఒకటి కూడా లేవు.
ఒకటి అమ్మాయి అమ్మ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది, కంప్లైంట్లో ఎన్ని చెప్పింది, ఆ అమ్మాయి వాళ్ళ మిస్సెస్ నన్ను బెదిరించారు. ఏం బెదిరించారు అని అంటాం మీరు, సాక్ష్యం మీరు
మేము రాయదుర్గం పోలీసులు నేను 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 పర్సనల్గా ఫోన్ చేశాను. ఫోన్ చేసి చెప్తే వాళ్ళు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఆవిడ భయపడుతుంది బయటికి రావడానికి, ఇప్పటికే నా పరువు పోయింది, దీన్ని హైలైట్ చేయకండి అని చెప్తున్నాను.
ఎందుకు ఆరు ఆరేళ్ళు
ఇప్పుడు రేప్ రేప్ జరిగింది అని చెప్పింది ఆవిడే, పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది ఆవిడే. సో ఇది రెండు వేల పంతొమ్మిది నేను మైనర్గా ఉన్నప్పుడే జరిగిందని చెప్పింది కూడా ఆవిడే.
ఆవిడే.
మరి ఇది చెప్పినప్పుడు పోలీసులు కూడా యాక్షన్ తీసుకుంటారు సార్, జానీ మాస్టర్ కావచ్చు, ఇంకో మాస్టర్ కావచ్చు, ఎవరు
నేను కానీ పో కానీ పోలీసు యాక్షన్ తీసుకోవద్దు. పోలీసు ఆ సెక్షన్స్ పెట్టడంలో నేను ఆక్షేపిస్తున్నాను. నువ్వు పోస్కో పోక్సో సెక్షన్ సెక్షన్ పెట్టాలంటే నీకు ఆ అమ్మాయి మైనర్గా రేప్ చేశారు అని ఒకలాంటి అంటే సరిపోదు, ఆధారాలు ఉండాలి.
ఆధారం కావాలి, దానికి ఆధారం కావాలి.
అంటే సార్ నేను చెప్తాను, ఇప్పుడు ఒక పెద్ద హీరోయిన్ పేరు చెప్పి నేను చెప్తాను, పెద్ద హీరోయిన్ పేరు చెప్పి ఆ అమ్మాయి నన్ను ఒక హీరోతో అవకాశం ఇప్పించండి, ఇవ్వండి, మీకు మీ దగ్గర మీ బెడ్రూమ్కి వస్తాను అందే అని చెప్తా. దాన్ని నువ్వు అంగీకరిస్తావా?
ఎలా?
సాక్ష్యం ఏంటి సార్ అని అడుగుతావు. మరి అదే విషయం అమ్మాయిని ఎందుకు అడగరు? నేను వీళ్ళు నాకు ప్రశ్నిస్తుంది, అమ్మాయిని నువ్వు చెప్పేదానికి సాక్ష్యం ఏంటి? రేప్ చేశాడు అనే మైనారిటీ రేప్ చేస్తే ఆ లొకేషన్లో చేశాడు. ఇందులో కారణం ఏంటంటే వాళ్ళ గూడు పుటాన్ని, ఆ గూడు పుటాన్ని తర్వాత చెప్తారు. ఇక్కడ పోలీసులు అత్యుత్సాహం నేను ఆక్షేపిస్తుంది అంటే, నువ్వు తీరా విచారించిన ఒక అమ్మాయి ఒక పోలీస్ స్టేషన్కి ఒక అమ్మాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చేస్తే అది అదేమన్నా సో గాస్పల్ ట్రూతా, అదేమన్నా వేదమా?
అమ్మ ఏ కారణాలు ఉండొచ్చు. ఇన్నాళ్ళు గడిపి వాడు అతనితో ఏం ఆశించిందో, ఏమి కోరుకుందో, అతను ఏమి ఇవ్వలేదో, తను కోరుకుందో తను ఆశించింది జరగలేదేమో, తను మాస్టర్ అవ్వాలంటే ఆయన సహకరించలేదేమో, తను ఏదో హీరోయిన్గా అవ్వాలనుకుంటే అది కోపం. ఇన్నాళ్ళు అతన్ని అనుభవించి అతనితో సహకారం.
కానీ ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే కంప్లైంట్ లో, మరి ఎందుకు ఇన్నాళ్ళు ట్రావెల్ చేసామంటే ఒకవేళ ఆయన నా కెరీర్ ఎక్కడ దెబ్బతీస్తాడని భయం వేస్తుంది.
ఈ ఈ పిచ్చి మాటలు
ఇవి ఇవన్నీ అసలు ఒక రకంగా
పిచ్చి మాటలు. ఎందుకంటే నేను ఇండస్ట్రీలో ఉన్నాను. ఎవ్వరు నీకు టాలెంట్ ఉంటే ఒక జానీ మాస్టర్ శిష్టాది గురువు కాదు. జానీ మాస్టర్ మొత్తం ఇండస్ట్రీని శాసించే స్థాయిలో ఏం లేడు.
అదే కదా,
జానీ మాస్టర్ చెప్పగానే పెట్టుకోవద్దారని మిగతా ఇరవై మంది మాస్టర్లు ఎవరు ఆ అంతే, ఎవరికి ఆ సీన్ లేదు.
ఎవరు ఎవరు కూడా అంటారు టాలెంట్ స్పీక్స్ అక్కడ.
జానీ మాస్టర్ అంత కంట్రోలింగ్ ఇండస్ట్రీని మొత్తాన్ని కంట్రోల్ చేసేవారు. అందుకు అసలు రెండు వేల పంతొమ్మిదిలో అసలు లేడు మామూలు మనిషి.
అవును.
ఇప్పుడన్నా కొంచెం ప్రెసిడెంట్ అయ్యాడు, ఆయన పది మంది అన్నా ఆయన మాట వింటారేమో అనుకోవచ్చు. అప్పుడు అసలు రేపు చేశాడు. ఇప్పుడు నువ్వు భయపడుతున్నావు అంటే ఆయన రౌడీ రౌడీ షీటర్ కాదు, అతనేమి ఇప్పుడు గ్యాంగ్ లేదు తిరిగే మనిషి కాదు, డాన్స్ మాస్టర్. నేను భయపడుతున్నాను ఇవన్నీ పిచ్చి మాటలు, కుట్టి సాకులు, క్షుద్రమైన ఎవరో చెప్పిస్తున్నారు, ఎవరో చెప్పిస్తున్నారు అమ్మాయిని.
ఇక్కడ జా ఇక్కడ జానీ మాస్టర్ యా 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 ఇక్కడ జానీ మాస్టర్ ఇష్యూ కాదు, ఆ అమ్మాయి వెనక అల్లు అర్జున్ ఫ్యామిలీ ఉంది, అల్లు ఫ్యామిలీ ఉంది. ఆవిడ్ని రెచ్చగొట్టి జానీ మాస్టర్ వల్ల పవన్ కళ్యాణ్ కాస్త కోస్త మైనస్ వస్తుంది, లేకపోతే అక్కడ ఇరుక్కునేది జానీ మాస్టర్, ఎందుకంటే ఎలిగేషన్ అయితే చేశాడు కదా అని.
లేదు అల్లు అల్లు కాదు కాదు ఇక్కడ వేరే చెప్తాను, దాని వెనకాల ట్రాక్ వేరే ఉంది. అల్లు అర్జున్ని అల్లు అర్జున్ తొందరపడి మాట్లాడేశాడు, దాని మీద అతని మీద పవన్ కళ్యాణ్ మనిషి కనుక అన్నాడు అని చెప్పి అతను అల్లు అర్జున్కి ట్రాపింగ్లో ఈ ట్రాపింగ్ మొత్తానికి, ఈ కథ అంశాన్ని మొత్తానికి ముఖ్య కా ముఖ్య వెనకాల ఉన్న హస్తం, ఆ హస్తం ఉండబట్టే పోలీసులు అత్యుత్సాహంగా ప్రవర్తిస్తున్నారు.
అవును.
ఆ బలమైన హస్తం ఉంది. ఆ హస్తం ఎవరిదో కాదు, Chandrababu నాయుడు యొక్క వ్యూహం ఇది. Chandrababu నాయుడు వ్యూహాన్ని మీరు ఆశ్చర్యపోవచ్చు. దీనికి దానికి అక్కడే ఉంది పొలిటికల్ లింక్. దీనికి ఎందుకు గట్టిగా ఉందంటే, ఇప్పుడు అటాక్ చేస్తున్న వాళ్ళందరూ ఎవరు? జానీ మాస్టర్, పవన్ కళ్యాణ్ ముఖ్యుడు, త్రివిక్రమ్ నెక్స్ట్ లిస్ట్లో ఉన్నాడు,
అవును.
పవన్ కళ్యాణ్ మనిషి, నెక్స్ట్ హరీష్ శంకర్ లైన్లో ఉన్నాడు, అతను ట్రాప్ చేస్తున్నాడు.
పూనం కౌర్.
అదే వీళ్ళంతే పవన్ కళ్యాణ్ మనుషులందరినీ సినిమా ఫీల్డ్లో కనెక్షన్ ఉన్న వాళ్ళు, నెక్స్ట్ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు, వీళ్ళందరినీ ఇలాంటి వ్యక్తులు, వీళ్ళు క్యారెక్టర్లెస్ ఫెలోస్, వీళ్ళందరినీ వేసుకుని పవన్ కళ్యాణ్ ఉంటున్నాడు. పవన్ కళ్యాణ్ కూడా అలాంటి వాడే, పెళ్లి చేసుకుని అమ్మాయికి విడాకులు ఇవ్వకుండా ఇంకో అమ్మాయి కొడుకు చేశాడు. సో ఈ గ్రూప్ అంతా పవన్ కళ్యాణ్ అండ్ గ్రూప్ ఇలాంటిది అని పవన్ కళ్యాణ్ని బదనాం చేయాలి, పవన్ కళ్యాణ్ ఇమేజ్ని దెబ్బ కొట్టాలి, అతని ఇజ్జత్తు తగ్గించాలి పబ్లిక్లో. ఇలాంటి వాళ్ళు ఆడవాళ్ళ విషయంలో కదా ఆడ పరువు పోద్ది. సో ఇది చెయ్యాలి. కానీ డైరెక్ట్గా అది చేస్తే Chandrababu ఇబ్బంది వస్తుంది. డైరెక్ట్గా కాకుండా తను పైన నవ్వుతూ పవన్ కళ్యాణ్ పొగుడుతూ వెనకాల ఇలాగ చాప కింద నీరులాగా అతన్ని బదనాం చేయడానికి ప్లానింగ్ జరుగుతుంది, కుట్ర జరుగుతుంది పవన్ కళ్యాణ్ మీద కూడా. పవన్ కళ్యాణ్ మీద చేస్తున్న కుట్రలో ఇది మొదటి స్టెప్. పవన్ కళ్యాణ్ మీద కుట్ర Chandrababu కి ఏం అవసరం అని మీరు అడగచ్చు. అక్కడే ఉంది అసలు రహస్యం. Chandrababu కి ఏం అవసరం పవన్ కళ్యాణ్ కుట్ర చేయటం, ఆబాస్పాలు చేయటం అనే అవసరం ఏంటంటే, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎవరు కూటమి తరపున ముఖ్యమంత్రి క్యాండిడేట్? నెంబర్ వన్ Chandrababu, అప్పటికి ఎనభై ఏళ్ళు వస్తాయి. సో యాక్టివ్ పాలిటిక్స్ ఉండలేడు. సో తన తర్వాత నెక్స్ట్ ఎవరు? ఇవాళ ప్రజానీకం కానీ ఈ కూటమిలో కానీ నెక్స్ట్ ఈ కూటమి తరపున క్యాండిడేట్, కూటమి ఇలా కలిసి వెళ్తే కూటమి తరపున క్యాండిడేట్ పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారు. కానీ అది Chandrababu అంగీకరించలేదు. పవన్ కళ్యాణ్ అయితే తన కొడుకు సంగతి ఏంటి? నలభై ఏళ్ళు అనుభవ రాజకీయాల్లో ఉండి పంతొమ్మిది ఏళ్ళు సీఎంగా ఉండి నేను తన తన చివరి రోజుల్లో తన కొడుకుని స్థానంలో కూర్చోబెట్టకుండా యువరాజును చేయకుండా వెళ్ళిపోతే అతనికి కాదు కాదు.
అదే కదా.
సో అదే కాకుండా తన కొడుకుని చేసుకోవాలంటే ఏ తండ్రి అయినా అనుకుంటాడు. సో తన కొడుకును ముందుకు తీసుకెళ్ళాలి, తన కొడుకును ముందుకు తీసుకెళ్ళాలి. ఇరవై తొమ్మిది నాటికి తన కొడుకే ముఖ్యమంత్రి క్యాండిడేట్, తన కొడుకే ఆ పార్టీ అధ్యక్షుడు. ఇది దీనికి అడ్డెవరు? తన వ్యూహానికి అడ్డెవరు? పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అనే గీతని చిన్న గీతం చేస్తే ఈ పెద్ద గీత ఇక్కడున్న మనాడు లోకేష్ అనే గీత పెద్దదిగా కనపడదు. సో లోకేష్ని లోకేష్ తనంతట తాను పవన్ కళ్యాణ్ దాటుకునే స్థాయిలోనూ అంత టాలెంటెడ్గా లేడు, అంత ఇమేజ్లోనూ లేడు. సో ఇది టెక్నికల్గా రాజకీయంగా పవన్ కళ్యాణ్ తొక్కేస్తే నొక్కేస్తే చేస్తే కానీ అతను తగ్గుతాడు. అప్పుడు ఈ గీత పెరగకపోయినా ఈ గీత ఆ గీత కన్నా పెద్దగా ఉంటుంది.
అవును.
ఇది ఒక రాజకీయ వ్యూహంగా జరుగుతుంది. ఇది అందుకనే పోలీసులు, లేకపోతే పవన్ కళ్యాణ్ మనిషి తెలిసినాక గవర్నమెంట్లో ఉన్నాడు. పోలీసులు జనరల్గా అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేక తొందరపడదు, ఆలోచన. అలాంటిది పవన్ కళ్యాణ్ అధికారంలో ఉన్న మనిషి యొక్క తాలూకన్నా కూడా ఎగబడి చేస్తున్నారంటే వెనకాల అంతకు మించిన హస్తం ఉంది. క్యారియాన్ చెయ్యండి, ఇది కావాలి. పవన్ కళ్యాణ్ మనుషులు ఒక్కొక్కరిని సినిమా ఫీల్డ్లో ఏరండి, రాజకీయాలు ఏరండి, ఒక్కొక్కరి మీద ఒకరు పెట్టి భద్ర భద్ర ఎవరు ఎటు చూసినా పవన్ కళ్యాణ్ మనిషి, పవన్ కళ్యాణ్ మనిషి, పవన్ కళ్యాణ్ వస్తా ఒక పది వచ్చినాయి అనుకోట్లకు అందరూ ఏమనుకుంటాం, ఏమో ఇదేం మనిషి బాబు, పవన్ కళ్యాణ్ చుట్టూ ఉన్నాడంతా ఇలాంటి ఇలానా, ఇలాంటి దౌర్భాగ్యులేనా, అంతేలే పవన్ కళ్యాణ్ అంతే కదా, మూడు పెళ్ళిళ్ళు గొడవ అతని క్యారెక్టర్స్ అని ఒక ఫైనల్గా వస్తుంది.
ఫైనల్ గా అట్లా వస్తుంది.
సో ఇది
సో ఈ జానీ మాస్టర్ ఇష్యూలో ఫైనల్ గా ఏం చెప్తారు అంటే ఎవరైనా ఒక పెద్ద తలకాయ బయటపడే అవకాశం ఉందంటారా లేదంటారా ఈ కేసులో?
ఏ పెద్ద తలకాయ లేదమ్మా, ఇది ఏమి బయటపడదు. అతన్ని దోషిగా వేసి లోపల వేస్తారు. లోపల ఉంటే అతను అదే ఏ ఏమి ఇక్కడేదో నిజంగా విచారణ జరుగుద్ది, తప్పులు ఏమి రావు. ఎందుకంటే విచారణ జరిగే రీతిలో ఇది వెళ్తలా, విచారణ వేరు అది ఫోర్స్గా వెళ్ళిపోతుంది.
అవును, డైరెక్ట్ గా అరెస్ట్ చేసేసారు ఆల్రెడీ.
ఏమీ లేకుండానే ఒక అమ్మాయి కంప్లైంట్ ఇస్తే చేస్తారు. ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ చట్టం? ఒక అమ్మాయి కంప్లైంట్ ఇస్తే అది తెలవక అమ్మాయి గాస్పల్ ట్రూత్, అమ్మాయి మరి మొగ అసలు కనీసం ఎక్స్ప్లెనేషన్ అడగాలి కదా, కంప్లైంట్ ఇచ్చారు, నువ్వు వచ్చి అడగాలి కదా ఏమిటయ్యా ఏంటని, అతనేం చెప్పాలి కదా.
అవును
ఫార్టీ వన్ నోటీసు, ఆ ఫార్టీ వన్ ఏ నోటీసు ఇచ్చే అవకాశం కూడా లేకుండా three seven nine six POCSO ఆ చట్టానికి నువ్వు నోటీసు ఇవ్వకలా తీసుకెళ్ళిపోవచ్చు, అందుకని పెట్టారు ఆ చట్టాన్ని.
అవును. ఉమ్, ఉమ్,
ఇది ఎవరు ఎవరు వెనకాల స్కెచ్ చేశారు. ఆ అమ్మాయి అంత తెలివి కాదు అని నేను అనుకోవట్లే.
ఉమ్,
ఈ ఇప్పుడు రే ఇప్పుడు తర్వాత పంతొమ్మిది తర్వాత కూడా నన్ను రోజు అఘాయిత్యం చేస్తున్నాడు.
ఉమ్.
అరే ఎన్నిసార్లు అఘాయిత్యం చేయించుకుంటావు అమ్మ ఒక అమ్మాయి?
అదే కదా.
ఒకసారి అయ్యింది, రెండో అప్పటికి నమ్మి రెండోసారి వెళ్ళాను, అంతే.
ఉమ్.
రెండు ఆరేళ్ళు వెళ్తావా, ఆరేళ్ళు ఆయనతో వెళ్తావా, ఆయన అఘాయిత్యం చేశాడు. ఇది ఎక్కడ మాట, దౌర్భాగ్యంగా లేదు పెట్టాడు కూడా.
<laughs>
సో ఆ అమ్మాయి అంత అంత తెలివి తక్కువ ఇంత స్కీమ్ చేసేది కాదు. ఎవరో వెనకాలండి రెండు వేల పంతొమ్మిదిలో రేపు చేశాడని చెప్పు, అప్పుడు నువ్వు మైనర్వి కనుక ఆ మైనర్కి దీంట్లో అరెస్ట్ చేయొచ్చు.
ఉమ్. అది కొంచెం సీరియస్ అవుద్ది. ఉమ్,
సేవ్ అది. రెండు, నువ్వు లొకేషన్లో రేప్ చేశాడని చెప్పు, ఎక్కడో గెస్ట్ హౌస్ అని కాకుండా లొకేషన్ చెప్పు, అప్పుడు స్పాట్లో ఇలాంటి తప్పుడు పనులు చేస్తే అతను బ్యాన్ చేస్తారు.
ఉమ్,
సో అతను ఇండస్ట్రీలో బ్యాన్ అవుతాడు.
ఉమ్.
సో ఈ ఇలాంటి లెక్కలన్నీ క్యాల్కులేట్ చేసి ఒక డ్రాఫ్ట్ చేసి బ్యూటిఫుల్గా ఒక పెట్టుకుని చేశారు. అది కనపడుతుంది, పుట్టొచ్చినట్టు కనపడుతుంది. సో అమ్మాయికి ఇంత తెలివితేటలు ఉందంటే అసలు ఇంత తెలివితేటలు ఉన్న అమ్మాయి ఆ రోజు బయటకు వచ్చింది.
<laughs> అంతే కదా.
<laughs> సో ఇది చాలా వెయిట్ అండ్ సీ.
యా.
నా ఉద్దేశంలో నొక్కేస్తారు మొత్తం. నెక్స్ట్ త్రివిక్రమ్ మీద కూడా వస్తారు. ఇదేంటంటే మేము ఎవరిని దానికి ఏంటి అతను దెబ్బకు రెండు పెట్టాలని Chandrababu వ్యూహం ఏంటి, ఈ నిందంతా బయట వాళ్ళ మీద వెళ్ళిపోతుంది, వైసీపీ మీద వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఈ ఇదంతా కూడా వైసీపీ వాళ్ళు చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు అందరూ అనుకుంటారు జనరల్గా రాజకీయాలు కనుక పవన్ కళ్యాణ్ మనుషులు పవన్ వాళ్ళు, సో వాళ్ళ నింద వాళ్ళకి వెళ్ళిపోద్ది, ఫలితం Chandrababu దక్కుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ ఒకే దెబ్బకు రెండు పెట్టలు కనుక Chandrababu వ్యూహం. Chandrababu ను గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా, Chandrababu రాజకీయ చతురతను కానీ రాజకీయ క్షుద్రతను కానీ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే క్లియర్గా అర్థమవుద్ది, Chandrababu ఇలాంటి వ్యూహరచనలో సిద్ధహస్తుడు, తన చేతికి మట్టి అందకుండా మర్డర్ చేయగలిగిన మహానుభావుడు ఆయన.
ఉమ్.
ఆయన కళ్ళు పల కనుబొమ్మలు వెక్కిరి పెదాలు పలకరిస్తూ ఉంటే కనుబొమ్మలు వెక్కిరించే నాణ్యత కలిగిన రాజకీయ నాయకుడు. అతను గిల్లేది అతనే, జోల పాడేది అతనే, అలాంటి రాజకీయాలు చేయగలిగినాడు. ఆయన మోడీని తిడతాడు, మోడీని కౌగులి పాదాలకు నమస్కారం పెడతాడు. అలాగూ సోనియా గాంధీ తిడతాడు, మళ్ళీ Congress చేతులు కలుపుతాడు. ఆయన ఎటైనా ఎటైనా అవసరాన్ని బట్టి రంగులు మార్చగలిగిన రాజకీయ నాయకుడు కనుక అతను ఈ ఒక స్ట్రాటజీ చేశాడు.
అవును.
ఫస్ట్ స్టెప్ ఇది. ఇంకా రాబోయే కాలంలో చాలా చూస్తాం. పవన్ కళ్యాణ్ తాలూకు మనుషులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని ఎట్లా ఎట్లా ట్రాప్ చేస్తారో చూస్తాం. ఇది టోటల్గా పవన్ కళ్యాణ్ బదనాలు, పవన్ కళ్యాణ్ చుట్టూ మనుషులు, ఈ Pawan Kalyan and company, Pawan Kalyan and group, ఇలాంటి వాళ్ళు. అమ్మనే ఇదేం బాబురా, ఏం గ్రూప్ రా ఇది, అందరూ ప్రజలు కూడా నమ్ముతారు. ఎంతమంది పవన్ కళ్యాణ్ మనుషులు ఎందుకు దొరుకుతున్నారు, వాళ్ళ లక్షణాలు ఈ కనుక దొరుకుతున్నారు అనుకుంటారు. సో పవన్ కళ్యాణ్ బదనాం అయిపోతాడు. ఆ బదనాం అయిపోయినాక అతను సీఎం క్యాండిడేట్గా ప్రజల దృష్టిలోకి రివర్స్ అవుతాడు.
అవును అవును
అప్పుడు తన కొడుకు సాఫీకి వెళ్ళిపోతాడు. ఇది స్ట్రాటజీ.
అవును చాలా thank you so much sir. So ఇది చిట్టిబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtagu.